A M R కాలనీలో డిషుమ్ డిషుమ్ అంటూ DSK News ఛానల్లో ఒక చక్కటి వార్త వేయడం జరిగింది. మరి డిషుమ్ డిషుమ్ వేయడానికి కారణం ఏంది, గొడవ జరగడానికి కారణం ఏంది? ఏదైతే ఏఎంఆర్ కాలనీకి సంబంధించి యాభై ఎనిమిది మంది కుటుంబ సభ్యులు ఒకవైపు, ఇరుగురు ఒకవైపు ఉన్న అంశంతో పాటు మనం వార్త వేయడం జరిగింది. వార్తలో మటు టోటల్ క్లియర్గా చూడడం జరిగింది. మరో మీడియాలో మరి కాలనీలో ఉంటూ నిత్యం ప్రజలకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఏ ఇబ్బందులున్నా కూడా తన తన భుజాలపైన వేసుకొని కార్యాచరణ చేస్తున్నటువంటి మరి కాలనీ ప్రెసిడెంట్ అనుకోవచ్చు, కాలనీలో పెద్ద మనిషి అనుకోవచ్చు, గొలుసుల కిరణ్ కుమార్ అనే వ్యక్తి పైన మరి ఆరోపణ రావడం జరిగింది. ఏమనంటే మరి కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నా, పార్కులు ఎక్కడున్నా కూడా కబ్జా చేస్తాడు, మొత్తం అమ్ముకొని తింటుండని చెప్పేసి తన పైన ఆరోపణలు వచ్చినాయి. మరి కాలనీకి సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, మరి కాలనీ మెంబర్స్ కావచ్చు, అందరూ ఇక్కడనే ఉన్నారు. మనతో పాటు ఈ కాలనీకి సంబంధించినటువంటి కిరణ్ కుమార్ గారు ఉన్నారు. వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తేనా.
చెప్పాలి, మరి మొన్న అయినటువంటి కాలనీ ఇష్యూలో భాగంగా ఆ రోజు మాట్లాడదామంటే మీరు లేరు. మరి మీ పైన బాగా ఆరోపణలు వస్తున్నాయి, ఏఎంఆర్ కాలనీలో ఎక్కడ ఖాళీ పార్కులు ఉంటే కబ్జా చేసుకొని అమ్ముతున్నాం అని. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు?
నా పైన ఒక రెండు ఫ్యామిలీస్ కబ్జా చేశారు అని పలుమార్లు కొన్ని టీవీ ఛానల్లో, ఫోన్ స్టేటస్లో, అక్కడ ఇక్కడ పోలీస్ స్టేషన్లో, అక్కడ అన్ని పలు జాగాలో కంప్లైంట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఎవరు కబ్జా చేశారన్నది ఈరోజు Hydraa అధికారులు చూశారు. వారు దానిపైన యాక్షన్ తీసుకున్నారు. కబ్జా చేసినటువంటి పార్కుల రెండింటిని కూడా మాకు ఏఎంఆర్ కాలనీకి వాళ్ళు అందించడం జరిగింది తిరిగి. సో ఆ కబ్జాలో కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ అని చెప్పి పలుమార్లు వాళ్ళు పేరు పెట్టారు. కిరణ్ కుమార్ గారు కబ్జా చేస్తే ఈరోజు నేను దగ్గరుండి Hydraa అధికారులకు, మన పోలీస్ అధికారులకు, మున్సిపాలిటీ వాళ్ళకు మేము సహకరించి పార్కుని డిస్పోజల్ చేసేటప్పుడు కబ్జా చేసిన జాగాని ఎవరు ఊరుకోరు.
అవును,
నేను కబ్జా చేసిన వాడినైతే నేను దాని మీద ఫైట్ చేసేవాడిని. నేను దగ్గరుండి ఈరోజు వాళ్ళందరికీ సహకరించి చేశాము.
చేస్తాను.
వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని ఈరోజు బహిర్గతం జరిగింది. వాళ్ళు వేసినటువంటి ఎన్ఎస్టీ వాళ్ళకు కూడా ఒకసారి వాళ్ళు వాళ్ళ ఛానల్స్ వేసేటువంటి స్కూలింగ్స్ ని కూడా ఒకసారి వాళ్ళు పునర్విభజన చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను ఇప్పుడు మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
వాస్తవానికి అయితే మీ కాలనీలో ఏదైతే రెండు కుటుంబాలకు చెప్పినటువంటి వాళ్ళు రోడ్ని మొత్తం కబ్జా చేసి ఆ ఇబ్బంది గురి చేస్తున్నారు. మరి అలాంటిది ఏమైనా సమస్య ఈరోజు పరిష్కారం అయిందా?
రోడ్డును కూడా వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. రోడ్డు మీద ఫుట్పాత్ వేశారు, మొక్కలకు వేశారు, తర్వాత ఎక్స్ట్రా బౌండరీ నిర్మించారు. దానిపైన మనం పోలీసులకు, మున్సిపల్ అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇన్ని రోజుల నుంచి ఉన్న సమస్యని ఈ రోజు మన మన ఎటువంటి ఇది Hydraa అధికారులు వచ్చి ఈ రోజు దాన్ని క్లియర్ చేయడం జరిగింది. Hydraa అధికారులకు మరియు పోలీస్ అధికారులకి, సిఐ గారికి మరియు కమిషనర్ గారికి అందరికీ కూడా మా కాలనీ తరపున కాలనీ పెద్దగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సూపర్. మరి ఏది ఏమైనా కూడా కాలనీకి సంబంధించి ఒక కోటి రూపాయలు విలువ చేసేటువంటి పార్క్ స్థలం ఈ రోజు వచ్చింది. మరి ఇంకా అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
అన్నగారు నమస్తే, నా పేరు మహేంద్ర అన్న.
ఆ ఎట్లా అనిపిస్తుంది మరి ఈ రోజు మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్న.
ఉమ్ ఉమ్
మాకున్న ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇన్ని రోజులు ఏ అబద్ధ ఆరోపణలు చేశారు, కబ్జా చేశారు పలానా కిరణ్ మహేంద్ర అని.
ఉమ్
అది ఎవరు కబ్జా చేశారో అఫీషియల్ గా రికార్డ్ రూపాయన వాళ్ళు చెక్ చేసుకొని అఫీషియల్ గా వచ్చి వాళ్ళు కూలగొట్టి మాకు పార్క్ అందించడం జరిగింది.
ఉమ్ పార్క్ అందించారు.
అందించారు అందించారు Hydraa వాళ్ళకి, Hydraa కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ సరస్వతి మేడం గారికి, సిఎం బాలాపూర్ సిఐ సార్ బృందానికి, ఎస్ఐ సార్ బృందానికి అందరికీ నా మా కృతజ్ఞతలండి.
ఉమ్ ఉమ్ ఉమ్
కాలనీ తరఫున చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఉమ్ హ్యాపీగా ఉందంటావు.
అవునండి.
పెద్ద మనిషి నమస్తే. ఉమ్, ఎట్లా అనిపిస్తుంది మీకు మరి?
హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది.
ఏం హ్యాపీ అనిపిస్తుంది? ఏం దొరికింది నీకు మరి?
అంటే ఏం జరిగింది అంటే ఆయన మీద లేని ఆరోపణ చేయడము, దాని గురించి ఇలా బట్ట బయలు జరిగింది.
ఉమ్ ఉమ్ బట్టబయలు అయిపోయింది.
మరి అటువంటిప్పుడు హ్యాపీ ఉంటుంది.
ఉమ్
కానీ పెద్ద మనిషి అయినప్పుడు ఆ మాత్రం ఇవ్వాలి కదా.
రైట్, మనతో పాటు ఏఎంఆర్ కాలనీ మహిళలు. అమ్మ నమస్తే, ఏం పేరమ్మా?
నమస్తే శ్రీదేవి అండి.
చెప్పాలి మరి ఎట్లా అనిపిస్తుంది మీ కాలనీలో ఈ రోజు పొద్దుగాల Hydraa వచ్చింది? Hydraa వచ్చి ఇంతకు ఏం చేసింది, మీకు ఏం ఇచ్చిపోయింది గిఫ్ట్?
ఈ రోజు హైదరాబాద్ వచ్చి మాకు ఒక పార్క్ మాకు మా గిఫ్ట్ ఇచ్చిరండి.
ఉమ్
మాకు ఇన్ని రోజుల నుంచి మాకు పార్క్ లేదు, పిల్లలంతా రోడ్ల మీద ఆడుకుంటున్నారు అని మేము బండ్లు వచ్చి తగులుతాయి అవి ఇవి అనుకునే వాళ్ళము.
ఉమ్ ఉమ్
ఈరోజు పార్క్ వచ్చినందువల్ల మా పిల్లలు పార్కులో ఆడుకోవడానికి ఒక ఛాన్స్ వచ్చింది, ఒక ఆస్కారం దక్కింది.
గొప్ప ఆస్కారం దక్కిందట. మరి మీ కాలనీకి సంబంధించిన కిరణ్ కుమార్ కబ్జా చేసిన అని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయా?
అదంతా అబద్ధాలండి.
ఆ
వాళ్ళు ఏదో పర్సనల్ గొడవలలో పెట్టుకొని వాళ్ళు ఆయన్ని బ్లేమ్ చేస్తున్నారు. ఆయన్నే కాదు, కొన్ని ఫ్యామిలీస్ వాళ్ళని టార్గెట్ చేసి పెడుతున్నారు, గ్రూపులు అంటున్నారు, అవన్నీ ఇవన్నీ ఏవీ లేవు.
ఉమ్
ఇక్కడ అందరం హ్యాపీగా ఉన్నాం. ఆ రెండు ఫ్యామిలీలు తప్ప అందరం హ్యాపీగా ఉన్నాం.
అందరు కలిసి కట్టుకోరు. మరి ఎవరికి thanks చెప్తావు ఫైనల్ గా?
Hydraa వాళ్ళకి thanks చెప్తాం అంతే.
Hydraa కి. ఉమ్ మేడం.
ఇంకా
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఉమ్
కాకపోతే ఏంటంటే సైడ్ గోడలు తీసినందుకు మాత్రం బాధగా ఉంది.
ఉమ్
ఎందుకంటే వెనుక వాళ్ళ నుంచి మాకు ప్రొటెక్షన్ కావాలి.
ఉమ్
ఊరికూరికే మేము పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేం కదా.
అవును.
అందుకని మాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ వాళ్ళు ఏది పెడతారో మాకు గేట్ గేట్లు అయినా సరే, లేదంటే వాల్స్ పెడితే మళ్ళీ పెట్టినా పర్వాలేదు.
ఉమ్
అది ఒక్కటి తప్ప అంత హ్యాపీ.
ఉమ్ అంటే ఆ వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి గోడ సెక్యూరిటీ పరంగా ఉంటుండే, ఇప్పుడు అది తీసేసినందుకు ఇబ్బంది అంటావు.
అన్ని లైన్స్ గోడలండి, అదొకటే కాదు, ఇక్కడ సెకండ్ లైన్ లో థర్డ్ లైన్ లో ఉన్న గోడలన్నీ ఫిలప్ చేస్తే మాకు హ్యాపీ.
అన్ని లైన్స్. ఉమ్ ఉమ్ హ్యాపీగా ఉంటది.
ఎందుకంటే మేము వెనుక నుంచి అట్లా ఊరికే ఇబ్బంది పడలేం కదండి.
అవును.
ఇప్పుడు ఎందుకంటే ఎవరైనా మేము ఊరికే ఇక్కడ నుంచి రావద్దని చెప్పలేము. కాబట్టి అందరు అందరికీ మంచిగా ఉండాలని చెప్పేసి పార్క్ వల్ల అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
సెక్యూరిటీ పరంగా.
ఉమ్
అక్కడ ఏంటంటే మాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఆ గోడల వల్ల.
ఓకే.
అదొకటి మాకు గోడలనే కాదు, ఇట్లా సీలింగ్ చేసి మాకు ఇచ్చినా పర్వాలేదు.
జస్ట్ అంతే.
రైట్, అక్క చెప్తున్నటువంటి ముచ్చట ఏంటంటే ఏదేమైనా కాలనీకి ఇరువైపులో రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లు గతంలో చూసుకున్నట్టయితే గోడలు ఉండే, ఇప్పుడు ఉన్నటువంటి గోడలను కూడా తీసేసారు. ఈ రోజు హ్యాపీనెస్ ఉంది. ఒకటి ఏంటంటే మాకు Hydraa వచ్చి పార్క్ ఇచ్చింది, కానీ ఉన్న గోడలు తీసేయడం వల్ల సెక్యూరిటీ అనేది లేకుండా అయిపోయింది. దయచేసి ఇప్పటికైనా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ స్పందించి కనీసం ఫెన్సింగ్ అన్న ఏర్పాటు చేసిస్తే బాగుంటుందని చెప్పి తన మాటలో తెలియజేయండి. మేడం నమస్తే, చెప్పాలి మేడం.
నమస్తే అండి.
మరి మొన్న అయితే చాలా ఆవేదనతోటి మాట్లాడిర్రు, ఈ రోజు మళ్ళీ ఏం చెప్తారు?
ఏం లేదండి, మాకు పార్క్ అనేది అందరికి కావాలి. అది ఆ- ఆ విషయము విజయలక్ష్మి గారు మాతో షేర్ చేసుకొని మీటింగ్స్కి వచ్చి అటెండ్ అయ్యి చెప్పుంటే మేము సపోర్ట్ చేసేవాళ్ళం.
అవును,
ఎనీవేస్ ఈ రోజు ఆ పార్క్ అనేది మాకు సొంతమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. కాలనీలో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఆ గోడలు అనేది ఆ, సుమలత గారు చెప్పినట్టు ఆ గోడలు కూల్చివేత అనేది ఒకటే మాకు బాధాకరం అండి. ఎందుకంటే ఇది ఒక గ్రేటెడ్ కమ్యూనిటీ లాగా మేము అనుకొని ఇక్కడ తీసుకున్నప్పుడు ఒక సెక్యూరిటీ పర్పస్ లో వెనకాల మాకు అంటే స్లమ్ అని కాదు, ఎంతైనా కొంచెం సెక్యూరిటీ అనేది మేము యాక్సెప్ట్ చేస్తాం కదా, అట్లా అదొకటి మిస్ అయినందుకు మాకు బాధగా ఉందండి. రిమైనింగ్ అంతా హ్యాపీ ఉన్నాము. ఇంకా మాకు ఎలాంటి పర్సనల్ ఎలాంటి ఎవరి మీద పెట్టుకోకుండా అందరం సిక్స్టీ ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎట్లా పర్సనల్ మేమైతే అసలు తీసుకోవట్లేదండి.
ఓకే
గ్రూప్స్ అనేవి ఇక్కడ అసలు లేవు. Total sixty families is one group అంతే. మాకు కావాల్సిందే అది.
ఓకే దగ్గర
మీటింగ్స్ అందరం కలిసి అటెండ్ అటెండ్ అవ్వాలి, అందరము అందులో పార్టిసిపేట్ చేయాలి. ఎవరికి ఎలాంటి ఇష్యూ ఉన్నా అందరితో షేర్ చేసుకోవచ్చు. మేము అన్ని ఒక గ్రూప్ గా తీసుకుంటాం కానీ సపరేట్ సపరేట్ ఇట్లా ఏం తీసుకోము.
కాలనీలో కులాలకు అతీతంగా అందరం కలిసికట్టు ఉంటాం.
అసలు క్యాస్ట్ ఫీలింగ్ అనేది వద్దు అని మేము పెట్టుకున్నాము. ఇక్కడ ఎవరు ఎవరు క్యాస్ట్ గురించి ఎప్పుడు ప్రస్తావన రాలేదండి, రాకూడదు కూడా. క్యాస్ట్ అనేది అసలు ఎవరికి సంబంధించింది కాదు. ఇక్కడ అందరం ఒక మనుషులము, ఒక హ్యుమానిటీతోని అందరం కలిసికట్టుగా ఉండాలని మేము ఒక groups, ladies groups, gents groups అని పెట్టుకున్నామే తప్ప రాజు గ్రూపు, కిరణ్ గ్రూపు, మహేందర్ ఇట్లా లేవండి అసలు.
ఓకే,
వద్దు, ఉండకూడదు కూడా. ఇక పైన కూడా వాళ్ళు కానీ మేము కానీ ఎలాంటి మనస్తాపానికి గురి కావద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. అందరికీ సంతోషం. ఈ రోజు వాళ్ళు హైదరాబాద్ వచ్చి చేసిన దానికి మేము అందరూ చాలా సంతోషంగా ఉన్నాము. వాళ్ళు ఏదైతే మాకు ఇచ్చిన ప్రాపర్టీ ఉందో హైదరాబాద్ వచ్చి మాకు ఒక ప్రాపర్టీ అనేది పార్క్ గా గిఫ్ట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. అది ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు, ఎవరు పెట్టుకోవద్దు కూడా క్యాస్ట్ ఫీలింగ్ అనేది. అది
సో ఫైనల్ గా ఎవరికి thanks చెప్తారు మేడం?
Thanks నేను Hydraa వాళ్ళకి అండ్ పోలీస్ వాళ్ళకి, ఇంకా మున్సిపల్ వాళ్ళకి అండ్ ఎవరైతే ఫైట్ చేసిన ఫైట్ చేసిన వాళ్ళకి, టూ ఫ్యామిలీస్ కి అండ్ సపోర్ట్ చేసిన, ఈరోజు మేము సపోర్ట్ చేసాము.
ఫైట్ చేసి
మేము సపోర్ట్ చేసాం కాబట్టి అదంతా క్లీన్ అండ్ క్లియర్ గా ఎలాంటి గొడవలు అవ్వకుండా అయిపోయిందండి. ఇంకా అందరికీ మేము thanks చెప్పుకుంటున్నాము. మీడియా వాళ్ళకు కూడా thanks చెప్తున్నాము. మాకు చాలా సపోర్ట్ చేశారు.
ఎందుకంటే మా వాళ్ళు కూడా మీడియా వల్లనే Hydraa వచ్చింది.
మా బాధలో కానీ మా సంతోషంలో కానీ మీరు మీడియా వాళ్ళు ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
మా కాలనీ బ్రదర్స్ కూడా చాలా మంది చాలా రోజుల నుంచి అండి, కిరణ్ అన్న అయినా సరే మహేందర్ అన్న వీళ్ళందరూ గ్రూప్ గా చాలా కష్టపడ్డారు.
ఎందుకంటే ఈ పార్క్ గురించి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇది ఇప్పుడు దాన్ని కాదు. కాకపోతే ఆమె పార్క్ అని చెప్తే మేము అసలు ఈ అసలు ఈ అందులో ఇన్వాల్వ్ కాము.
గొడవే లేదండి.
ఆ,
కాకపోతే ఆమె పిల్లల్ని ఇబ్బంది పెడుతుంది, బస్సుల దాంట్లో ఇబ్బంది పెడుతుంది అని మాత్రమే గాని మాకు తన పైన వేరే కక్షలు అంటూ ఏమీ లేవు. అది ఎందుకంటే మేము మా కాలనీ ప్రెసిడెంట్ అయినా ఆయనని వాళ్ళు పోలీసు వాళ్ళు అట్లా ఇబ్బందిగా మాట్లాడడం మాకు నచ్చలేదు. ఎందుకంటే మేము ఎన్నుకున్నాం ఆయనని, మేము ఇష్టపడే మేము కాలనీ వల్ల మాకు కిరణ్ కావాలనే ఎన్నుకున్నాం మేము. కాబట్టి అట్లా అనడం కూడా మాకు నచ్చలేదు.
ఈ
కాకపోతే అసోసియేషన్ మేము తయారైనాకనే మేము మాట్లాడదాం అనేసి ఊరుకున్నాం, అంతే అండి.
ఈ మీడియా తరపున కూడా మేము చెప్పాలి చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే, మేము కిరణ్ అన్నని ప్రెసిడెంట్ గా అందరం ఎన్నుకున్నాము. ఇంకా ముందు కూడా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ఒక అసోసియేషన్ ఇంతకు ముందుకు ఏం లేదు, ఉండడం అనేది మనకు మంచిది. అన్న కిరణ్ అన్న అనే వ్యక్తి మా కోసం ఆయన టైంని మా కోసం కేటాయించారు. అది ఎవరికి ఉండదు, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవరు టైంకి అవైలబుల్ ఉండరు. ఆయన అన్ని అవైలబుల్ ఉండి మా కోసం తన సమయాన్ని ఇచ్చి, ఆ తన విలువైన సమయాన్ని ఇచ్చి చేస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు ఆయనను మనం ఏం అనకూడదు. కబ్జా అలాంటివి ఏమన్నా ఉంటే ఈ రోజు అది బయటపడేది కదండి హైదరాబాద్ ముందు. ఏం లేదు, ఎలాంటి పర్సనల్ గా పెట్టుకోకుండా కిరణ్ అన్నని మళ్ళీ మేమందరం ప్రెసిడెంట్ గా ఎలక్షన్స్ పెడతాము. అందులో మిగతా టూ పార్టీస్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, ఫ్యామిలీస్ వాళ్ళు కూడా అంగీకరించాలని మేము కోరుకుంటున్నాము.
ముఖ్యంగా ఈ యొక్క మా పార్కుని ఇచ్చినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి మరియు తిరుమలేష్ గారికి, అలాగే మాకు ప్రొటెక్షన్ ఇచ్చి ఈరోజు ఎలాంటి గొడవలు కాకుండా దగ్గరుండి ఇచ్చినటువంటి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసినటువంటి సిఐ సుధాకర్ గారికి, మరియు ఈ అన్నింటినీ ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో అన్నింటి మీద యాక్షన్ తీసుకొని రంగనాథ్ గారికి, హైడ్రా వాళ్ళకి సపోర్ట్ చేసి అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం సరస్వతి మేడం కమిషనర్ గారికి మరియు వారి బృందాలందరికీ కూడా, మరియు మాకు మంచికి చెడుకు ప్రతిసారి ఆ, మా ముందు ఉంటూ మాకు మంచి చెడుకు అన్నింటికి కూడా మాకు ప్రెస్ను కవర్ చేస్తున్నటువంటి DSK News ఛానల్ సీనన్న గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రైట్, చూసిరు కదా. మరి ఏది ఏమైనా కూడా ఏఎంఆర్ కాలనీలో ఇప్పటి వరకు పంచాయతీలు ఉండే, ఇప్పటి సంది పంచాయతీలు కూడా ఏం లేవు. అందరం కలిసి కట్టు ఉంటాం. ఇప్పుడు యాభై ఎనిమిది ప్లస్ టూ ఏం లేదు, అంత అరవై ఫ్యామిలీలు మేము అందరం ఏకంగా మంచిగా ఉంటాం. ఎందుకంటే కోటి రూపాయలు విలువ చేసే పార్కు ఎక్కడనో గద్దలు ఎత్తుకోపోయినాయి అనుకుంటే ఫైనల్ గా మా దగ్గరకు వచ్చింది. ఇప్పటి నుంచి అందరం కలిసికట్టుగా ఇదే పార్కులో ఆడుకుంటాం అని చెప్పేసి ఏఎంఆర్ కాలనీ వాసులు అందరూ మనతోటి ఖుషి ఖుషిగా నవ్వుకుంటా ఉన్న ముచ్చట అంతా చెప్పారు. కెమెరామెన్ సాయితో మీకు Gongadi Srinanna ఉంటా మళ్ళీగా.